అందరికీ హాయ్. దోశలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. ఈ దోశలు హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు సద్దపిండి, ఒక కప్పు వచ్చి రాగి పిండి, కొంచెం జీలకర్ర, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసేసి మొత్తం ఫస్టు పొడి పిండినే కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసేసి వాటర్ అయితే ఒక్కసారి మరిన్ని పోయకుండా ఈ విధంగా పోసేసి తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈవెన్గా నీట్గా ఇట్లాగా గంటి కాకుండా ఇలాంటిది ఉంటే మేలు, నీట్గా వస్తుంది. ఇట్లా నిదానంగా ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. దోశ పిండిలాగా ఇట్లా ఉండాలన్నమాట. ఇది ఈ పిండి అయితే నేనైతే రాగి పిండి, సద్ద పిండి మాత్రం ఊరి నుంచి తెచ్చుకుంటాను. అంటే అక్కడ ఇట్లా ప్రాసెస్ చేయడము అట్లా అయితే ఈజీ కాబట్టి రాగులు, సద్దలు, జొన్నలు అవన్నీ అవి క్లీన్ చేసి శుభ్రం చేసి అక్కడైతే ఈజీ కాబట్టి తర్వాత ఈ విధంగా మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసేయాలన్నమాట. ఉంచిన తర్వాత ఇట్లాగా మొత్తం ఒకసారి గంటితో ఈవెన్గా కలిపేసేసి పెనం బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిలు, ఆనియన్ ఈ విధంగా అప్లై చేస్తే దోశ నీట్గా వస్తుంది. ఇట్లా మీడియం ఫ్లేమ్లో కాలవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టా కూడా సరిగా రాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాల్చుకోవాలి. ఇవి టేస్ట్ బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగులు, సద్దలు, జొన్నలు వేస్తాం కాబట్టి రాగులు సద్దల్ని మొలకట్టి ఒకరోజు, తర్వాత మళ్ళీ ఒక రోజంతా ఎండబెట్టాలి. ఎండి తర్వాత వాటిని దోరగా వేయించి తర్వాత మిషన్కి పంపిస్తారు. అట్లా చేసిన పిండి అనమాట రాగి పిండి, సద్ద పిండి. ఇది ఊర్లోనే ఇట్లా అయితే చేసుకోగలము. వచ్చేటప్పుడు ఇట్లా తెచ్చుకుంటాం అనమాట. ఇట్లా కనుక మనం రెడీగా ఉంటే ఎప్పటికప్పుడు దోశలు ఇట్లా వేసుకోవచ్చు. చాలా ఈజీ అనమాట ప్రాసెస్. Okay, thank.